మనకి నచ్చింది వేరే వాళ్ళకి నచ్చాలని లేదు, వాళ్ళకి నచ్చింది మనకు నచ్చాలని అయితే లేదు. ఎవరిష్టం వాళ్ళది. ఈ శారీ విషయంలో నాకు ఎన్ని పాజిటివ్ కమెంట్స్ వచ్చినాయో అంతకంత నెగిటివ్ కమెంట్స్ వచ్చినాయి. చాలామంది నన్ను డైరెక్ట్గా కూడా అన్నారు, ఇదేం శారీ కలరు, ఇంకే కలర్ దొరకలేదా నీకు అని చెప్పేసి, నీకు అస్సలు సెట్ కాలేదా అని కూడా అన్నారు. But that's okay. ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కొని వేసుకుంటేనే కదా వాళ్ళకి హ్యాపీనెస్. అట్లాగే ఈ శారీ నాకు నచ్చింది. యాక్చువల్లీ ఇది మా తమ్ముడు సెలెక్ట్ చేసిండు, కానీ నాకు కూడా చాలా నచ్చి తీసుకున్నా. అక్కడ ఉన్న వాటిల్లో అయితే అన్నిటిలో ఇదే నాకు బెటర్గా అనిపించింది, సో తీసేసుకున్నా. ఎంగేజ్మెంట్లో కొన్ని వీడియోస్ వేరే ఫోన్లో కూడా తీసినుండే అనమాట. అవి ఇప్పుడు వన్ బై వన్ పోస్ట్ చేస్తున్నా. మా ఎంగేజ్మెంట్లో బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ అయితే ఫుడ్. ఫుడ్ అసలు చాలానే చాలా లేదు. మళ్ళీ బయట నుంచి తెప్పించిండ్రు. టూ రౌండ్స్ కూడా తిన్నారో లేదో కానీ అప్పుడే ఫుడ్ అయిపోయిందంట. మేము క్యాటరింగ్కి ఇచ్చినామన్నమాట. అసలు వంటలైనను పెట్టి వండించాల్సింది, సఫిషియెంట్గా సరిపోయేదేమో. ఇంకా అందరు తినేసాక లాస్ట్కి మేము తిన్నాము. పనీర్ బిర్యానీ తప్ప ఏమీ లేకుండే.